నమస్తే అండి. ఈరోజు Eenadu పేపర్లోని ముఖ్యాంశాలను చూద్దాం. విభజన సమస్యల పరిష్కారానికి మూడంచెల విధానం, ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులతో ఒక కమిటీ, ఇరు రాష్ట్రాల మంత్రులతో మరొక కమిటీ, రెండు కమిటీలు ఏర్పాటు చేయాలని, తొలుత వాటి పరిధిలో చర్చలు జరపాలని, పరిష్కారం కాని కానివి సీఎం వద్దకు తీసుకెళ్లాలని, అలాగే నిర్ణీత వ్యవధిలో సమస్యల పరిష్కారం చేసుకోవాలని, డ్రగ్స్, సైబర్ నేరాల కట్టడికి ఉమ్మడిగా కృషి చేద్దామని సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు చంద్రబాబు భేటీలో నిర్ణయం. సుమారు రెండు గంటల పాటు చర్చలు అని చెప్పేసి Eenadu లో ఒక కథనం రాశారు. కథనాల్లోకి ఒకసారి వెళ్తే, హైదరాబాద్లోని ప్రజాభవన్లో శనివారం సాయంత్రం చారిత్ర చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత పదేళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు అనుగుణంగా అన్ని అంశాలను నిర్ణీత వ్యవధిలో సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఇద్దరు సీఎంలు అభిప్రాయపడ్డారు. పెండింగ్లో ఉన్న సమస్యలను మూడంచెల విధానంలో పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. ఆ మేరకు రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధానాధికారులతో ఒక కమిటీ, ముగ్గురేసి చొప్పున ఇరు రాష్ట్రాలకు ముగ్గురేసి చొప్పున ఒక కమిటీ, రెండు రాష్ట్రాల మంత్రులతో మరొక కమిటీ వేయాలని నిర్ణయించారు. పరిష్కారం కాని వాటిపై ఇద్దరు సీఎంలు కూర్చుని చర్చలు జరపాలని మూడో నిర్ణయంగా తీసుకున్నారు. ఇలా ఇద్దరు సీఎంలు కూర్చుని పరిష్కరించుకుంటే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇరు రాష్ట్రాలకు కూడా మేలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇది శుభ పరిణామమే. వార్తను చూస్తే, ఓఆర్ఆర్తో అభివృద్ధి పరుగులు, రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చే ప్రాజెక్ట్ ఇది. ఎక్స్ప్రెస్ వేగా నిర్మించేలా ప్రణాళికలు, అమరావతి మెగా సిటీగా మారేందుకు శోధక శక్తిగా ఉపయోగపడుతుందని మరొక వార్తని తెలియజేశారు. వివరాలకు వెళ్తే, అమరావతితో పాటు రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించే ఆర్థిక కార్యకలాపాలకు జీవనాడిగా నిలిచే ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టును పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఖర్చుతో చేపట్టేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒప్పించడం రాష్ట్ర అభివృద్ధికి ముఖ చిత్రాన్ని మార్చే మలుపు తిప్పేలా ఉందని, ఈ ప్రాజెక్టు సాకారమైతే అమరావతి నుంచి ఓఆర్ఆర్ వరకు భూములు బంగారం అవుతాయి. రేపటి నుంచి ఉచిత ఇసుక విధానం మరొక క్యాప్షన్తో మరొక వార్త. తొలుత నిల్వ కేంద్రాల్లో ఉన్నది, అందుచేత ప్రభుత్వానికి ఆదాయం లేకుండా తవ్వకాల ఖర్చు, సీనరేజీ మాత్రమే వసూలు, అక్రమ తవ్వకాలు రవాణా జరగకుండా నిఘా, వాగులు వంకల్లో ఎడ్ల బండిలో తవ్వి తెచ్చుకునేందుకు అవకాశం. ఈ వార్తలోకి వెళ్తే రాష్ట్రంలో సోమవారం నుంచి ఉచిత ఇసుక విధానం అమలులోకి తీసుకురానుంది. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల అనుగుణంగా అధికార యంత్రాంగం కార్యాచరణను సిద్ధం చేసింది. తొలుత అన్ని జిల్లాల్లోనూ నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుకను డంపుల నుంచి ఇసుకను అందజేస్తుంది. ప్రభుత్వం ఎటువంటి రాబడి తీసుకోకుండా నిర్వహణ ఖర్చులు, సీనరేజీ మాత్రమే వసూలు చేసి ప్రజలకు ఈ ఇసుకను అందించనుంది. ఈ మేరకు ఉచిత ఇసుక విధానం ఎలా అమలు చేయాలో పేర్కొంటూ ప్రభుత్వ కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ శనివారం అన్ని జిల్లాల కలెక్టర్లతో దిశానిర్దేశం చేశారు. ఈ ఉచిత ఇసుక అనేది పేదలందరికీ కూడా ఉపయోగపడేలా ఉంది. ఇల్లు కట్టుకునే పేదలకు మరి ఈజీగా ఉంటుంది, కొంచెం ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి. కాబట్టి ఈ ఇసుక విధానం అనేది చాలా అందరికీ ఆమోద ఆమోదయోగ్యమైనది. ఎనిమిది హైవేల విస్తరణకు కేంద్ర సుముఖం, తొమ్మిది నెలలుగా తాత్కాలికంగా నిలుపుదల. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనతో వీటిలో కదలిక, త్వరలో పట్టాలెక్కే అవకాశం ఉంది. ఈ వార్తలోకి వెళ్తే రాష్ట్రంలో తొమ్మిది నెలలు నెలలుగా నిలిచిపోయిన కీలకమైన ఎనిమిది జాతీయ రహదారుల విస్తరణ ప్రాజెక్టులు మళ్లీ మొదలయ్యేందుకు మార్గం సుగమమైంది. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో వీటి విస్తరణ ఆవశ్యకతను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి వివరించారు. దీనితో సానుకూలంగా స్పందించిన నితిన్ గడ్కరీ దీంతో త్వరలో ఈ పనులు పట్టాలెక్కేందుకు అవకాశం ఏర్పడింది.
భారత్ మాల పరియోజన కింద దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్లతో జాతీయ రహదారుల విస్తరణ పనులు చేపట్టారు. ఎన్హెచ్ల బడ్జెట్కు మించి పనులు మంజూరు అవ్వడంతో నిరుడు నవంబర్లోనే వీటిని తాత్కాలికంగా నిలిపివేయాలని కేంద్రం ఆదేశించింది. దేశవ్యాప్తంగా ఇలా ఆగిపోయిన పనుల్లో మన రాష్ట్రంలోని ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల విలువైన ఎనిమిది ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. తాజాగా సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో చంద్రబాబు సమావేశమైనప్పుడు ఈ ఎనిమిది జాతీయ రహదారులను వెంటనే విస్తరించాలని కోరారు. ఇందుకు గడ్కరీ సానుకూలంగా స్పందించి ఈ చర్యలు తీసుకున్నారు. నిలిచిపోయిన జాతీయ రహదారులు ఇవే. కొండమోడు పేరుచెర్ల యాభై కిలోమీటర్లు, అలాగే సంగమేశ్వరం ఆత్మకూరు అరవై రెండు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్లు, గోరంట్ల హిందూపురం ముప్పై మూడు యాభై ఎనిమిది కిలోమీటర్లు, నంద్యాల కర్నూలు కడప సరిహద్దు అరవై రెండు కిలోమీటర్లు, వేంపల్లి ప్రొద్దుటూరు చాగలమర్రి డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు, విశాఖపట్నం బౌదార అరకు రోడ్డు వరకు నలభై పాయింట్ ఐదు ఐదు కిలోమీటర్ల రోడ్లు, ముద్దునూరు పులివెందుల బి కొత్తపల్లి యాభై ఆరు కిలోమీటర్ల రోడ్డు, పెడన నూజివీడు విస్సన్నపేట నూట ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డు నిలిచిపోయినవి. వీటిని రెండైతే టెండర్లు పూర్తయ్యాయి, మిగతా పరిశీలనలో ఉన్నాయి. కొన్ని టెండర్లు పిలిచారు, కొన్ని డిపిఆర్లు సిద్ధమైనవి. ఇవన్నీ కూడా త్వరలో పట్టాలేకపోతున్నాయి. ఇది కూడా శుభపరిణామమే, రాష్ట్రానికి మంచి జరిగితే అంతకన్నా రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషి సంతోషిస్తారు, మనకు కూడా అంత ఆనందమే. కాబట్టి ఇవన్నీ కూడా జర పనులు జరగాలని ఆంధ్రప్రదేశ్ వాసులుగా మనం కూడా కోరుకుందాం. ఇరవై మూడున కేంద్ర బడ్జెట్ అనే హెడ్డింగ్తో లోపల పేజీలో ఉంది. ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంటు సమావేశాలు నిర్వహించబోతున్నారు. వార్తలోకి వివరాల్లోకి వెళ్తే పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు జరగనున్నాయి. ఇరవై మూడున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇరవై రెండున ఆర్థిక సర్వేను సభకు సమర్పిస్తారు. ఈ విషయాన్ని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఎక్స్ ద్వారా వెల్లడించారు.
బడ్జెట్ సమావేశాల నిర్వహణపై కేంద్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శనివారం ఆమోద ముద్ర వేసినట్లు చెప్పారు. నిర్మలా సీతారామన్ వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. గతంలో సిడి దేశ్ముఖ్ మాత్రమే ఇన్నిసార్లు వరుసగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. సంఖ్యాపరంగా అత్యధికంగా పదిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మొరార్జీ దేశాయ్ పేరు మీద ఉంది. నిర్మలా సీతారామన్ రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నుంచి ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు. అదే ఏడాది మోదీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చాక ఆమె తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని YouTube పది మందికి చూపిస్తుంది.